అరే ఎవరో వచ్చారా? అరే ఎవరు వస్తున్నారా? ఎవరు వచ్చారా? మీకు కనబడుతున్నా? అరే అరే ఎవర్రా? ఎవరున్నారు? ఎవరు లేరు, నాకు కనబడతలేదు. ఒరే ఎవరు మీరు? ఎవరు ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు?
అనయ్య
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
బబులేనయ్య
ఎవరు నువ్వు మాట్లాడుతున్నావు? నీ పేరేంటి? ముందుకురా, ముందుకురా, భయపడకు, సిగ్గుపడకు. మా పిల్లలు నేనేం చేయను, సిగ్గుపడకు. రా బయటికి రా ఒకసారి.
అనయ్య వారు గట్టిగా
మాట్లాడుకో, సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉంటే వినపడుతుంది. త్వరగా రండి. ఎవరు మీరు?
అనయ్య నా పేరు బబులు అన్నయ్య.
బబ్బులు నువ్వా?
అవునన్నయ్య.
ఏంటి బబ్బులు లేట్ అయిపోయింది, త్వరగా.
అనయ్య వచ్చిందమ్మా.
హాయ్ బబ్బులు. అరే బబ్బులు బయట, బబ్బులు బయట బయట.
అనయ్య
ఏంటి బబ్బులు భయపడుతున్నావు?
అనయ్య వాళ్ళు చూసి భయం వేస్తుంది అన్నయ్య.
ఏంటి బబ్బులు?
వాళ్ళే నవ్వుతున్నారు నేను చూసి.
నవ్వద్దు నవ్వద్దు, బబ్బులు సిగ్గేస్తుందంట. సైలెంట్గా ఉండాలి. బబ్బులు నీకు సిగ్గేస్తుందా?
అవునన్నయ్య
అయితే నువ్వు కళ్ళు మూసుకో. మీరు మాట్లాడితే మాట్లాడితే మీరు మా రాని వెళ్ళిపోతారు.
మూసుకున్నానన్నయ్య.
బబ్బులు నీ ఏ స్టైల్ అంటే ఎంత బాగుంది?
అనయ్య నా తల పట్టుకోకన్నయ్య.
ఏ ఏంటి బబ్బులు ఒకసారి పట్టుకో.
అనయ్య పట్టుకోకన్నయ్య.
ఏ ఒకసారి, అయ్య బాబాయ్, ఏ ఒకసారి. అయ్య బాబు, బబ్బులు కోపం ఎక్కువ. ఎందుకు బబ్బులు అలా అరుస్తున్నావు? ఏమైంది?
అనయ్య నాకు హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం అన్నయ్య.
అవునా?
చెరిగిపోతుంది అన్నయ్య.
ఏంటి ఈ కోడి బొచ్చు హెయిర్ స్టైల్ స్టైలా?
అనయ్య
మా పిల్లలు ఎంత స్టైల్గా వచ్చారా?
అనే అందరూ నన్ను మెచ్చుకుంటారన్నయ్య, నీ స్టైల్ బాగుందంటారన్నయ్య.
నీ స్టైల్ బాగుందా?
అవునన్నయ్య.
నీ ముక్కు ఏంటి అలా వంకర అయిపోయింది?
అనయ్య నా ముక్కునే మనకన్నయ్య.
నీ ముక్కు ఏమనుందా?
అవునన్నయ్య.
నీ టై చాలా బాగుంది, నీ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు?
అనయ్య చాలా బాగుందన్నయ్య, నిజంగా బాగుందన్నయ్య.
చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నావు. చాలా బాగున్నావు.
అనయ్య
ఒక్కసారి నీ తల పట్టుకోండి, ఒక్కసారి, ఒకసారి ఒకసారి. అబ్బా
అనయ్య
బాబు ఈ పరిస్థితిలో ఉన్నాడు బాబు. ఏ తల పట్టుకున్నాను
అనయ్య
బాబు. బబ్బులు నువ్వు మమ్మల్ని భయపెట్టద్దు, మేము వెళ్ళిపోతాం, పిల్లలు వెళ్ళిపోతారా?
అనయ్య చెప్పనయ్య.
సరే కానీ మీ చెల్లె అక్క ఎవరొకరు ఉండాలి ఏరియాలో.
అనయ్య వస్తుందన్నయ్య.
ఎవరు వాళ్ళు?
స్వీట్ అన్నయ్య.
స్వీటీయా?
అవునన్నయ్య.
అబ్బా మేకప్ప ఇప్పుడు ఎవరన్నా మేకప్ అవుతారు రాత్రి అయిపోయింది.
మేకప్ అవుతుందన్నయ్య. అవునన్నయ్య. అన్నయ్య ఇందాక పోటీ పెట్టారు కదన్నయ్య.
అవును, బ్యూటీ కాంటెస్ట్ పెట్టాం.
అవునన్నయ్య, అందుకని నేను రెడీ అవుతున్నాను, ఇంకా బాగా రెడీ అవుతుందన్నయ్య.
అవునా? ఇంకా అక్క ఎవరో వచ్చారు, రెడీ అయ్యారు. ఎవరు? చంద్ర.
అన్నయ్య పాప కంటే అందంగా తయారవుతుందన్నయ్య.
సరే సరే, స్వీట్ పిల్లల్ని.
స్వీట్
బబ్బులు నీ హెయిర్ స్టైల్ భలేగా ఉంది. స్వీటీ త్వరగా రా స్వీటీ, టైం అయిపోతుంది.
రాదన్నయ్య, రాదన్నయ్య, లేట్ అన్నయ్య.
వస్తుంది వస్తుంది.
తయారై రావాలంటే లేట్ అన్నయ్య.
నీ హెయిర్ స్టైల్ భలే ఉంది.
అయ్య బాబోయ్, చేసేస్తున్నాడు బబ్బులు. హాయ్ స్వీటీ, బాగున్నావా? స్వీటీ ఏంటి నీకు చైన్ కూడా కొన్నారా మీ డాడీ? చాలా బాగుంది స్వీటీ, నీ డ్రెస్ కూడా బాగుంది. అబ్బా, నీ డ్రెస్ మీద బటర్ఫ్లై కూడా ఉంది. ఇంకా కొంచెం మా పిల్లలు కనబడేలా చూపించు నీ డ్రెస్. ఆ, నీ గౌను కూడా బాగుంది.
అన్నయ్య మా నాన్న అన్నయ్య స్వీట్ ఇక్కడ కొంటాడన్నయ్య.
ఆ నీ డ్రెస్ చాలా బాగుంది పింకీ. ఆ బాబు నువ్వు మాట్లాడుకు, నీ తల పట్టుకొని ఇట్లేదు నన్ను. పింకీ, స్వీటీ స్వీటీ, నీ హెయిర్ స్టైల్ ఏంటి ఇంత అందంగా ఉంది, నువ్వు భలే ఉన్నావు. ఎవరు తయారు చేశారు నిన్ను?
నన్నయ్య దేవుడన్నయ్య.
ఆ నిన్ను ఆ సూపర్. అయితే చప్పట్లు కొడదాం అందరు కూడా. సరే కానీ ఆ నువ్వు మాతో మాట్లాడుకో, నీకు మాకు నచ్చ అసలు నీ కొట్టరు, నువ్వు మాట్లాడు.
అన్నయ్య నాకు కొట్టలేదన్నయ్య. అదే నాకు కొట్టలేదన్నయ్య ఎవరనే. నేను అంతకాదన్నయ్య.
బబ్బులు కూడా సాటర్డే కదా, నీ స్టైల్ మాకు నచ్చదు.
అన్నయ్య నా స్టైల్ బాగుందన్నయ్య.
బబ్బులు కూడా కోడి స్టైల్ బాగుందా? బబ్బులు కూడా బాగుందా?
అన్నయ్య
నచ్చలా నువ్వు నచ్చ పో, పో, పో.
అన్నయ్య
మాకు నచ్చలేదు, నచ్చలేదు, పో, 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 పో. పో, పో, పో. బబ్బులు కూడా మాకు నచ్చలేదు. ఆ స్వీటీ, నువ్వేంటి ఏమన్నా మాకు చెప్తావా మాకు బీబీఎస్ ద్వారా వచ్చే లాభం ఏంటో?
అవునన్నయ్య, చాలా బాగుంది.
అబ్బా నిజంగానా?
అవునన్నయ్య.
ఏంటి ఈరోజు ఇంత యాక్టివ్గా ఉన్నావు, ఏం తిన్నావు మధ్యాహ్నం?
అన్నయ్య, నేను సాంబార్ వేసుకొని పువ్వు తిన్నానన్నయ్య.
నువ్వు సాంబార్ వేసుకుని, అబ్బా సాంబార్ వేసుకుని పోతున్నాడంట స్వీటీ. చప్పట్లు స్వీటీకి. మరి మాకు ఏమన్నా కథ చెప్తావా? బైబిల్ లెసన్ ఏమన్నా చెప్తావా? రేపు కూర్చో. బైబిల్ లెసన్ ఏమైనా చెప్తావా?
అన్నయ్య, కుష్ఠరోగం గురించి చెప్పాను కదా అన్నయ్య, అది చాలా బాగుందన్నయ్య.
అవునా? ఎవరికి కుష్ఠరోగం వచ్చింది, నీకా మీ తమ్ముడికా?
అన్నయ్య నేను చెప్తానన్నయ్య.
ఏ బాబు, నువ్వు ఎందుకు వచ్చావు?
అన్నయ్య నేను చెప్తానన్నయ్య.
నువ్వు కథ చెప్తావా?
అవునన్నయ్య.
అయితే చెప్పు.
అన్నయ్య నైమానన్నయ్య.
నైమా ఎవరు మీ తాతగారా?
అవునన్నయ్య. కాదన్నయ్య.
మరి ఎవరు నైమాను?
అన్నయ్య రాజన్నయ్య. అన్నయ్య రాజన్నయ్య.
రాజా, సోజ సైన్యాధిపతా?
అవునన్నయ్య.
ఓకే ఓకే. ఏం జరిగింది నైమానికి?
అన్నయ్య అన్న నైమానికి కుష్ఠరోగం వచ్చిందన్నయ్య.
అమ్మా కూర్చో, నీ కాడ వచ్చిందే తొమ్మిది.
అవునన్నయ్య. లేదన్నయ్య బాబు, నేను మంచుకున్నానన్నయ్య.
అయ్యి బాబు, అనవసరంగా నేను పట్టుకుని నాకు వచ్చేస్తా ఇప్పుడు.
లేదన్నయ్య, దేవుడు మేలు చేశాడన్నయ్య.
సరే అయితే ఒకసారి నీ జుట్టు పట్టుకుంటా. ముట్టుకోద్దు అంటే నీకు ఏదో ఉంది. సరే చెప్పు, ఏమైన తర్వాత?
అన్నయ్య నైమాను ఇంట్లో ఓ చిన్న పాప ఉందన్నయ్య.
నైమాను ఇంట్లో ఎలాగా స్వీట్ ఇలాగైనా?
అవునన్నయ్య, స్వీట్ లాంటి చిన్న పాప అన్నయ్య.
ఓకే.
సండే స్కూల్కి వెళ్ళేదన్నయ్య, బాగా పాటలు నేర్చుకునేదన్నయ్య.
ఆహా, ఏంటి మా పిల్లల్లాగా?
అవునన్నయ్య.
సూపర్. ఇంకా
అన్నయ్య పాటలు నేర్చుకుని ఒక రోజును నైమాను తీసిపోతే ఆ ఇంట్లో ఉన్న నైమాను శత్రువు అనుకోకుండా అన్నయ్య నైమానికి మేలు చేయాలని ఎలీషా దగ్గరికి వెళ్ళమన్నానయ్యా.
ఎవరా ఎలీషా?
ఎలీషా ప్రవక్త అన్నయ్యా.
ఓ ప్రవక్త, పాస్టర్ గారా?
అవునన్నయ్యా, చాలా పెద్ద పాస్టర్ గారన్నయ్యా.
అమ్మ బాబాయ్, పాస్టర్ గారు అంటే మాకు చాలా గౌరవం ఉంది బాబులు.
అన్నయ్య పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు ఏమన్నారు తెలుసన్నయ్యా? ఏమన్నారు తెలుసన్నయ్యా?
ఏమన్నారు?
అన్నయ్యా నేను చెప్పాను కానీ పిల్లలు తెలిసే అడిగానయ్యా.
పిల్లలు ఏం జరిగింది అప్పుడు? మా పిల్లలు మర్చిపోయారు. యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగారు.
అవునన్నయ్య, యార్థానికి వెళ్ళానన్నయ్యా. యార్థంలో అన్నయ్య ఏడు సార్లు మునిగితన్నయ్యా, ఏడు సార్లు అన్నయ్య.
ఎన్ని ఏడు సార్లా? ఏ నా పక్కనే గోదావరి నదిలో మునగచ్చు కదా.
కాదని అదెందుకన్నయ్యా, యార్థానికే వెళ్ళాలన్నయ్యా.
యాడటానికి వెళ్ళమన్నాడా?
అవునన్నయ్యా.
మునిగితే ఏమేమి జరిగింది?
అన్నయ్యా ఏడు సార్లు మునిగితన్నయ్యా పసి పిల్లల దేహం వచ్చేసిందన్నయ్యా.
ఆహా, అబ్బా చప్పట్లు కొట్టండి పిల్లలు. అంటే నీకన్నా అందంగా ఉన్నాడా?
అన్నయ్యా అవునన్నయ్యా, అంతకు ముందు కంటే బాగా అందంగా తయారయ్యాడన్నయ్యా.
నయమా నీకన్నా అందంగా ఉన్నాడా? నీ ఏ కన్నా తల మీద చెయ్యి ఇట్లే గొప్ప కూడా నీకన్నా అందంగా ఉన్నాడా?
ముట్టుకోకన్నయ్యా, చాలా అందంగా తయారయ్యాడన్నయ్యా.
ముట్టుకోలే.
అన్నయ్య పుట్టినప్పుడు ఎంత అందంగా ఉన్నాడు అంత అందంగా అయిపోయాడన్నయ్యా.
అబ్బా
అన్నయ్య పాస్టర్ గారు మాట వింటే అన్నయ్య దేవుడు కూడా అన్నయ్య చాలా మంచిగా అందంగా ఆరోగ్యంగా చేస్తాడన్నయ్య.
చెప్పు. వెరీ గుడ్, వెరీ గుడ్. మరి
అన్నయ్య చిన్న పిల్ల చెప్పిందని వెళ్ళి నయమాన్ ఆరోగ్యం పొందుకున్నాడన్నయ్య. అన్నయ్య నేను కూడా స్వీట్కి చెప్పి అన్నయ్య ఈరోజు తీసుకొచ్చానన్నయ్య.
వా, very good, very good, very good.
అన్నయ్య ఇక్కడ పిల్లలు ఎవరు తీసుకురావట్లేదని ఆలోచన చేస్తున్నారన్నయ్య.
సరే, అలా చేస్తున్నారు. కూర్చోండి బబ్బులు, నువ్వు అలా చేస్తే వెళ్ళిపోతాను కదా.
అన్నయ్య వెళ్ళిపోతున్నానన్నయ్య, వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపో. ఇంకా రాడు బబ్బులు గారు. సరే కూర్చుంటాం అబ్బాయి. పోలీస్. అవును, బబ్బులు కూడా వచ్చాడు, స్వీటీ వచ్చింది, తాతగారు కూడా వచ్చారని నాకు పాస్టర్ గారు ఫోన్ చేసి చెప్పారే. తాత, తాతయ్య గారండి, తాతయ్య గారు ఏమైందండి దగ్గుతున్నారు?
దగ్గొస్తుంది బాబు.
అయ్యో, మరి దగ్గితే ఎలాగా? ఒకసారి రండి, మా పిల్లలు పలకరించండి, మా పిల్లలతో మాట్లాడండి. మీ ఆరోగ్యం ఎలా ఉంది
బాబు?
తాతగారు?
బాబు
ఆ పప్పు.
చాలా నీరసంగా ఉంది బాబు.
ఏం తాతయ్య అన్నం తినలేదా?
తింటున్నాను బాబు.
మరేమైంది అంత నీరసంగా ఉన్నావు?
ముసలోని కాదు బాబు,
నీ ముక్కేటి లానపోయింది, నీ కళ్ళేంటి లానపోయింది, దగ్గరతో కొంప తీసి నీకు ఏమైనా కరోనా వచ్చిందా?
ఆట కథ కథ బాబు, అందుకు బాబు.
సరే కానీ సరే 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 నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా పిల్లలకి ఏమైనా చెప్తావా నువ్వు?
చెప్తాను బాబు.
చెప్పు చెప్పు.
పిల్లలు పిల్లలు
తాతయ్య అన్నారు.
పిల్లలు
తాతయ్య
యేసయ్య దగ్గరికి రండి పిల్లలు.
మేము రావాలి, ఎందుకు రావాలి? వస్తే మాకు ఏమిటాడు ఏసయ్య?
యేసయ్య
మా క్రికెట్ మ్యాచ్ పోతుంది.
పిల్లలు, యేసయ్య జ్ఞానము, తెలివి యుక్తి ఇస్తాడు పిల్లలు.
జ్ఞానము, తెలివి. ఆహా, అవునా పిల్లలు? మరి మనందరం ఏసై దగ్గరికి వెళ్దామా?
అవును
మరి ఏసై మాకు ఎక్కడ దొరుకుతారు, ఎలా దొరుకుతారు?
పిల్లలు, చర్చిలో.
చర్చిలో.
అవును పిల్లలు, దావీదు చర్చికి వెళ్ళేవాడు పిల్లలు.
ఓకే.
గొర్రెలు మేపుకునే దావీదును
అబ్బా,
దావీదు దేవుడు రాజును చేశాడు పిల్లలు.
అబ్బా, చెప్పండి. దావీదును దేవుడు రాజుగా చేశాడు. మరి నువ్వు ఏం చదువుకోవాలనుకుంటున్నావు? బాగా చదువుకుంటే పెద్ద అయ్యాక నువ్వు ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్, లాయర్స్, ఇంకా చాలా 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 గొప్ప గొప్ప వ్యక్తులుగా దేవుడు నిన్ను చేయబోతాడు.
బాబు, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను బాబు, వెళ్ళిపోతాను
సరే తాతయ్య, నువ్వు వెళ్ళి శుభ్రంగా బిర్యానీ లెగ్ పీసులు అన్నీ తిని బాగా బొజ్జు, సరేనా?
బా.
టాటా. తాతగారు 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 ఒకసారి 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 తాతగారు, మీ మనవడు బబ్బులు బాగా అల్లరి చేస్తున్నాడు తాతగారు.
చెప్పు బాబు. బాబు చిన్న పిల్లడు కదా బాబు.
సరే నేను చెప్తానులే. Okay, tata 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 bye bye. Okay పిల్లలు పిల్లలు పాట వేస్తారా? పాట పొద్దున్న వేసిన పాట. కాపే పాట మొత్తం మొత్తం అన్నీ వేద్దాం సార్. దీనికి సాంగ్ పాట ఎవరేయండి? సాంగ్ సెల్ వేయండి. పిల్లలు ఇప్పుడు పప్పెట్స్తో పాటు ఇంకా చాలా పప్పెట్స్ వస్తున్నాయి, బొమ్మలు వస్తున్నాయి. రే కలుస్తాయి అవన్నీ. ఇప్పుడు యాక్షన్ యాక్షన్ సాంగ్ వేస్తాయి, మీరు కూడా చక్కగా చెల్లించండి. సమ్మర్ సమ్మర్ లేదా? ఓకే, అక్కడ మనం నేర్చుకున్న పాటలు ఒకసారి పాడేద్దాం. అన్నీ కూడా యాక్షన్ చేస్తారు. Ready, one two three. మా యేసు స్వామి మాలాంటి చిన్న వారిని, ఆ పింకి స్వీటీ, మా యేసు స్వామి. వా ఫ్రెండ్స్ వచ్చారు క్రిస్మస్ అన్న. ప్రేమించి దీవించి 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 ఎత్తుకొని నాడుగా ముందులిచ్చి నాడుగా, ఎత్తుకొని నాడుగా ముందులిచ్చి నాడుగా, కౌగాలించి నాడుగా, మా యేసు స్వామి మాలాంటి చిన్నవారిని మా యేసు స్వామి మాలాంటి చిన్న నయమాను ఎలీషా మాట విన్నాడు, వెంటనే యోర్దానులో మునిగి లేచాడు, మునిగి లేచాడు, బుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు, బుడ బుడ మునిగి లేచాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదు, ఐదు, ఏడు సార్లు మునిగి లేచాడు, బుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు, బుడ బుడ మునిగి లేచాడు. చూసారా అద్భుతము ఎలా జరిగెనో, నయమాను కుష్ఠంతా ఎగిరిపోయెను. బబ్బులు పింకీ బాయ్ బాయ్, తాతగారు బాయ్ బాయ్.
బాయ్.
మరి బబ్బులు పింకీ తాతగారు ఇంటికి వెళ్ళిపోతున్నారు. మళ్ళా గోదావరిలో పడవ రెడీగా ఉంది వాళ్ళకి.
అనే బాయ్ అన్నయ్య.
మళ్ళీ ఎందుకు వచ్చావు?
అయ్యా వెళ్ళిపోతున్నాను బాయ్ అన్నయ్య.
వెళ్ళిపో, అక్కడ బోటు వెళ్ళిపోతుంది, మళ్ళీ బోటు వెళ్ళిపోతుంది.
అవునన్నయ్య. అన్నయ్య చర్చికి వెళ్ళాలని వెళ్ళిపోతున్నానయ్య.
వెళ్ళిపో వెళ్ళిపో మరి. మళ్ళా బాయ్ స్వీటీ, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో, జాగ్రత్తగా ప్రార్థన చేసుకున్నాం.
బాబు బాబు
తాతగారు మీరు బాగా దగ్గుతున్నారు, మీరు మందులు వాడాలి తర్వాత.
బాబు వెళ్ళిపోతున్నాను,
అంతే, గోదావరి నీళ్ళు బాగా తాగండి, తగ్గుతుంది.
చేస్తున్నాను బాబు, వెళ్ళిపోతున్నాను
వెళ్ళిపో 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 వెళ్ళిపో, మామ ఒక్కరితో ఉంది ఇంటికాడ మళ్ళీ.
బాబు, వెళ్ళిపోతున్నాను బాబు.
సరే ప్రార్థన చేసుకుందాం పిల్లలు. కళ్ళు మూసుకున్నాను కూడా తల వంచండి. మన మధ్యన పెద్ద అమ్మగారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు. అమ్మగారు అమ్మా రండి. పెద్ద అమ్మగారు ఉన్నారు, చిన్న ప్రార్థన చేస్తారు. అమ్మగారు ప్రార్థన ఆశీర్వాదం మనకు చాలా ముఖ్యము. అమ్మగారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. కళ్ళు మూసుకోండి, అమ్మగారు ప్రార్థన చేస్తారు.
కళ్ళు మూసుకోండి.